నిన్న మా మీద ఒక కులానికి సంబంధించిన వ్యక్తి మేమేదో దౌర్జన్యం చేసినామని, వాళ్ళ కులాన్ని పేరు పెట్టి ఇబ్బందులు చేసినామని, ఆయనకు బాధ పెట్టినామని మా మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ విషయం మీద మేము వివరణ ఇవ్వడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరచడం జరిగినది. నా పేరు వైజీ బాలాజీ, మున్సిపల్ కౌన్సిలరు. దీనికి ఈ కాంప్లెక్స్కి సంబంధించిన ఎనిమిది మంది, ఒకరు నేను, రెండో వ్యక్తి జావీదు, మూడో వ్యక్తి సలీము, నాలుగో ఇంకొకరు రమేష్ ఆచారి, శివరుద్రాచారి, శంకరప్పాచారి, ఇలాగా మేము ఎనిమిది మంది ఇక్కడ ఒక విశ్వకర్మ కాంప్లెక్స్ అని ఏర్పాటు చేసుకుని ఒక ముప్పై ఏండ్ల నుంచి ఈ షాపుల్ని కట్టుకుని ఇక్కడ జీవనం సాగిస్తున్నాం. ముప్పై ఏండ్ల నుంచి మున్సిపల్ ట్యాక్సులు కూడా ఉన్నాయి. ఈ రోజు కట్టిన బిల్డింగ్లు ఏం కాదు, మున్సిపల్ రికార్డుల ప్రకారం చూస్తే ముప్పై ఏండ్లో మున్సిపల్ ట్యాక్స్ కూడా ఉంది. మరి ఈరోజు రమేష్ అనే వ్యక్తి మా మీద వచ్చి ఈ స్థలం అంతా నాది, వీళ్ళు దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారు, వీళ్ళు మమ్మల్ని కులం పేరుతో భయపడిస్తున్నారని చెప్పడం జరిగింది. ఆ విషయం మీద మేము మీకు వివరణ ఇస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ మేము నిలబడిన ప్లేసు గత వంద సంవత్సరాల నుంచి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు అందరూ తిరిగిన ప్లేసే. ఆ వ్యక్తి పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత ఆయనకు సంక్ర భార్య తరపున వచ్చిన ఆస్తి విషయంలో మూడేండ్ల నుంచి మాకు ఇబ్బంది ఇస్తున్నాడు. రెండేండ్ల కింద ఈ కాంప్లెక్స్ కి పోకుండా దారి గోడతో కట్టిన దారి అడ్డం కట్టినాడు. దానికి సంబంధించిన ఇటంకి పెట్లు ఇంకా ఇక్కడే ఉన్నాయి. అప్పట్లో గౌరవనీయులు ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు పిలిపించి మాట్లాడించి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ షాపులకు దారి అడ్డం కడితే పద్ధతి కాదని నచ్చజెప్పి తీపిచ్చి మాకు ఇబ్బంది లేకున్నట్లు చేసినాడు. వెంటనే మేము సివిల్ కోర్టుకు పోయి ఈ విషయం మీద మేము కోర్టులో కేసు వేయడం జరిగినది. ప్రస్తుతం జడ్జి గారు లేనందుకు ఆ కో కేసు పెండింగ్ లో ఉంది. మరి అది జడ్జి గారు వచ్చిన తర్వాత పునర్ప్రారంభం అవుతుంది. మరి ఈయన రమేష్ అనే వ్యక్తి మరి ఒక రెండు మూడు నెలల నుంచి ఇక్కడ రా వచ్చి ఇది స్థలం నాది మాది అని ఇబ్బందిస్తూ జాయింట్ కలెక్టర్ కూడా స్పందనలో రిపోర్ట్ చేస్తే జాయింట్ కలెక్టర్ గారికి మేము చేసినాము, ఆయన చేసినాడు. జాయింట్ కలెక్టర్ గారు కూడా ఒక పదహైదు రోజుల కింద వచ్చి దీన్ని అంతా చూసి ఇది సివిల్ మ్యాటర్ అయ్యా, నేనేం చేయలేను దీనికి, మీరు కోర్టులోనే తేల్చుకోండి అని చెప్పిపోయినాడు. అలాగే ఒక ఇరవై రోజుల కింద వన్ టౌన్ పోలీసు వాళ్ళకి మా మీద కంప్లైంట్ ఇచ్చకపోతే కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆ కంప్లైంట్ని తీసుకోలేదు. మరి మూడు రోజుల కింద పోలీస్ స్టేషన్కి లాయర్ ద్వారా కోర్టు ద్వారా ఏదో వాళ్ళకి మెమోలు పంపిస్తే వాళ్ళు ఇక్కడ ఉండే సీసీ కెమెరాలని ఇక్కడ ఉండే పబ్లిక్ ని ఎంక్వైరీ చేసి ఇక్కడ ఏ గొడవ లేదని పంపించ రిపోర్ట్ పంపించడం అయినది.
అన్న, ఎవరు తీసుకున్నా దయచేసి
దయచేసి నా విన్నపము, నిన్న వచ్చిన వాళ్ళ కుల పెద్దలకు, కుల సంఘాలకు, తర్వాత ఈ నిన్న చూసిన ఈ వీడియో క్లిప్పింగ్లు వాట్సాప్లు చూసిన పట్టణ ప్రజలందరికీ దయచేసి విన్నవించుకోవడం ఏమంటే, ఇది మీరు కుల పెద్దలు రేపు వచ్చి ఇక్కడ ఏముందో మీరు చూసి మీరే నిర్ణయిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
చేసిన చూడన్న దారి అనేది బయలుతో సహా అని ఉంది. లక్ష్మీనారాయణ అండర్లైన్ చేసిన చూడన్న, వాళ్ళ ఆస్తి కాదు సార్.
మా ఫోన్ నంబర్లు కావాలంటే కూడా మీకు ఇస్తాము.
వాళ్ళ డాక్యుమెంట్ల ప్రకారం అయితే వాళ్ళ పూర్వీకులు ఎక్కడి నుంచి వదిలినారో ఆ విధంగా రాసుకుని ఒకవేళ ఆ వాళ్ళ పూర్వీకులు ఎందుకు
మీరు ఆయన ఒకటే చెప్పింది వినుకోకుండా మా వాదన కూడా విని ఇక్కడ నిజంగా ఎవరు ఇబ్బంది ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తారని ఆయన తరపున వచ్చిన కుల పెద్దలకు చెప్తూ, తర్వాత ఒక కులాన్ని కించపరిచేంత హీన స్థితిలో నేను లేను.
ఒకవేళ వాళ్ళు వదిలినారా అనుకుందాము, వాళ్ళు వదులుకునేది అప్పట్లో ఎందుకు మరి ఇంతమందికి ఎవరు బతుకుతేరు కూడా సరే, ఎవరైనా పోరంపోకని డిక్లేర్ చేసినారు, నేనేం చేయలే, ఎవరేం చేయలే, దానికి అందరూ బాధ్యత.
అంత అహంకారము అంత కండబలం కూడా లేదు. నేను ఒక జనానికి చెప్పే స్థాయిలో మున్సిపల్ కౌన్సిలర్ గా ఉన్నాను.
ఇదంతా పోరంబోకు స్థలం అనుకుంటారు.
ఈ వార్డులో నాకన్నా అందరూ పై కులస్తులే ఉండేది. మార్వాడీలు, కోమటోళ్ళు, లింగాయతులు, ఇట్లా ఆచారులు, కురుబ కులస్తులు, ముస్లిం సోదరులు అందరూ ఉండే వార్డుకి నేను నాలుగు సార్లు ప్రాతినిధ్యం వహించినానంటే నా ప్రవర్తన, నా పద్ధతి ఎలా ఉంటుందో మీరు అందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. అలాగే మేము కోటి రూపాయలు ఇచ్చి సంప ఆయన్ని చంపడానికి సిద్ధమైనామని నిన్న చెప్పినాడు. మా వ్యా మా అంగిళ్ళు అమ్మితేనే, ఈ సందులో అంగిళ్ళు మీరు ఇప్పుడు చూ చూడొచ్చు, ఆ అంగిళ్ళు అమ్మితేనే పది పదహైదు లక్షలు మాకు రాదు. మేము కోటి రూపాయలు ఇచ్చి ఆయన్ని చంపేంత మూర్ఖులు, అంత అహంకారం మాకు లేదు. దయచేసి నిన్న వచ్చిన పెద్దలకు నేను వివరించేది ఒకటే, రమేష్ గారి వెంట వచ్చిన వాళ్ళ కుల పెద్దలు కానీ, మిత్రులు కానీ, ఆయన శ్రేయోభిలాషులు ఎవరే కానీ, మేము నా number nine seven double zero three two zero three six three. మీరు ఒక రోజు చెప్తే మేము ఇక్కడ కూర్చుని మాకు సంబంధించిన డాక్యుమెంట్స్ అంతా మేము పెట్టుకుంటాము, మా పెద్దలు కూడా ఉంటారు. మీరు మీ తరపున పెద్దలు వచ్చి మీరే ఇక్కడ ఏముందో చూసి న్యాయం ఎవరి సైడ్ ఉంటే వాళ్ళ సైడ్ పత్రిక ముఖంగా, వీడియో ముఖంగా, విలేకరుల ముఖంగా న్యాయం చేయాలని కోరుతున్నాను. దయచేసి ఇక్కడ పేపర్ మాకు మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన అప్రూవల్ కాపీలు ఉన్నాయి ఇక్కడ. రెండోది ఇది ఒకటి తొంభై ఎనిమిదో సంవత్సరంలో తొంభై ఎనిమిదో సంవత్సరంలో రిజిస్టర్ అయిన పత్రంలో ఈ ఈ బయలు జాగానే ఉంది. ఇది బయలు జాగాని అండర్ అండర్లైన్ చేస్తున్నాం. కావాలంటే మీ అందరికీ జిరాక్స్ కాపీలు ఇవ్వంటి ఇస్తాము. రేపు వాళ్ళ కుల పెద్దలు, ఆయన మిత్రులు వచ్చినా కూడా చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే ఆయన బిల్డింగ్ కట్టేటప్పుడు ఇదంతా పడిగొట్టి కట్టేటప్పుడు తీసిన ఫోటోలు ఇవి. ఏమి తర్వాత ఇది కోర్టు నుంచి వచ్చిన ఇది స్కెచ్ ఇది. ఇవన్నీ ఉన్నాయి, మాతో ఉండేవి మాతో ఉన్నాయి. సోదరునితో ఏమున్నా తీసుకుని వస్తే పలానా రోజు వాళ్ళు చెప్తే కూర్చుని దాన్ని పరిష్కరించుకునే మార్గంలో మేమున్నాం. కానీ గొడవలు చేసుకుని ఇంకొకరిని ఇబ్బంది పెట్టేంత మూర్ఖులు అహంకారం మాకు లేదని తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఇది చూసిన ప్రతి ఒక్కరూ మేము ఎలాంటి వాళ్ళు మీరే అర్థం చేసుకోవాలని విన్నవించుకుంటున్నాను. సో ఇప్పుడు సమస్య వచ్చింది, ఇక్కడ నిలబడిన ప్లేస్ నాది అంటున్నాడు ఈయన, ఇక్కడ వరకు ఇదంతా నాదే అంటున్నాడు. సంతోషం, వంద ఏండ్ల నుంచి తిరిగి తిరిగిన స్థలం ఇది. మేమన్నా యాభై నాలుగు సంవత్సరాలు, నాకు నాకన్నా పెద్దవాళ్ళు వయసులో వీళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎవరినన్నా కానీ ఎంక్వైరీ చేసుకోవచ్చు ఈ స్థలం ఎన్నేండ్ల నుంచి ఉంది.
ఎవిడెన్స్ ఏమైనా వాళ్ళ దగ్గర చూపించాడా ఏమన్నా? వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఏమన్నా మీకు చూపించాడా?
ఆయన రాలేదు, కోర్టులో మేము కేసు వేసినాము, కోర్టులోనే పరిష్కారం చేసుకుందామని ఉన్నాము. అది వదిలి ఇలా మమ్మల్ని బెదిరిస్తున్నారు. అది ఇంకొకటి, రోజు ఆయన ఎనిమిది గంటలకు వచ్చి ఇక్కడ కూర్చుంటాడు. మీరు ఎవరినైనా కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. మేము బజార్లో రాకున్నట్లు చేస్తే అది చిన్న విషయం కాదు. రెండోది, ఇక్కడ కొట్టినామని చెప్తున్నాడు ఆయన. ఈ బజార్లో సైకిల్ ఇడవడానికే స్థలం లేదు, అలాంటిది ఆ వ్యక్తిని మేము దౌర్జన్యం చేసి కొట్టింటే ఊరంతా పాకిపోతుంది. అది ఇక్కడ చిన్న సైకిల్ మోటార్ ఇటడానికి స్థలం లేని బజార్లో మేము గొడవలు పెట్టుకుంటే పది మంది నుంచి వంద మంది, వంద మంది నుంచి వెయ్యి మందికి అది పాకిపోతుంది. అలాంటిది ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆయన చెప్పిన రోజు మేము కొట్టినట్ల తిట్టినట్లుంటే ఏ సీసీ కెమెరా అన్నా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఒకటి కాదు, ప్రతి షాప్కి సీసీ కెమెరాలు ఉన్నాయి. మేము ఆయనకి ఇబ్బంది పెట్టినట్ల, గొడవ చేసినట్ల, కొట్టినట్లు ఉంటే ప్రతి సీసీ కెమెరా మీరు కానీ వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ శ్రేయోభిలాషులు ఎవరు చెక్ చేసినా సంతోషమే. అమ్మ, ఈ స్థలం మీద ఇప్పుడు ఆయనకు మాకు ఇబ్బంది వచ్చిందమ్మా. మేము ఈ ఎనిమిది అంగడి వాళ్ళు, మేము మరి ఈ స్థలం ఆయనదంటే మేము ఎలా లోపల రండి, మేము ఎలా తిరగాలి? ఎనిమిది అంగడి వాళ్ళు, ఇది ఒకటి, ఇది రెండు, ఈ మూడు, ఇలాగే ఎనిమిది అంగడి వాళ్ళకి రస్తా బంద్ చేస్తే మేము ఎలా తిరగాడాలి? ఈ షాపులు కట్టి కూడా ముప్పై ఏండ్లు అయిందమ్మా. ముప్పై ఏండ్ల నుంచి మున్సిపల్ ట్యాక్స్ కూడా ఉంది. మరి అప్పటి లేనిది ఇప్పుడు మూడేండ్ల నుంచి ఇబ్బంది ఇస్తున్నాడు. దయచేసి మాకు రస్తా చూపిస్తే ఆయన స్థలం ఆయన తీసుకొని మేము వద్దనం.
కాదన్నా, ముప్పై ఏళ్ళు అంటున్నారు కదా, ముప్పై ఏళ్ళ నుంచి ఇది ఉందా దారి?
ఇదే రస్తా ఉందమ్మా, ఇట్లే ఉంది, ఏమి చేంజ్ చేయలేదు మేము.
ప్రాపర్టీ ఎప్పుడు కొన్నారు, ఎవరి నుంచి?
సార్, ఇది ఎడవల్లి వాళ్ళ ఫ్యామిలీ, ఎల్లే మల్లేశప్ప కుటుంబానికి సంబంధించిన ఎడవల్లి వాళ్ళ ఫ్యామిలీ సార్. ఒక ముప్పై ఏండ్ల బ్యాగ్ కొని అందరు ఆచారులు తలాక ఇంతింత షేర్ చేసుకుని ఈ షాపులు చేసుకున్నారు సార్. ఆ పక్కనది ఇల్లు సార్, అది అది దాని వాకిలి కూడా ఉంది సార్, బయట చూపిస్తాను. గతంలో దాని వాకిలి కూడా ఉంది. ఆ వాకిలి వాళ్ళు బంద్ చేసి సెటర్ పెట్టుకున్నారు సార్. ముప్పై ఏండ్ల కింద కొనుక్కుని ఇది షాపింగ్ కాంప్లెక్స్ చేసుకుని జీవనం సాగిస్తున్నారు ఇక్కడ.
ఆయన ఎప్పుడు కొన్నారు?
ఇది ఆయన కొనలేదు సార్, ఆయనకు భార్య నుంచి గిఫ్ట్ వచ్చింది సార్ ఇది. ఆయన ఇప్పుడు మూడేండ్ల నుంచి మాకు ఇబ్బంది పెడుతున్నాడు సార్.
గిఫ్ట్ వచ్చింది కదా, ఎక్కడ ప్లేస్ ఆయనది?
ఆయనది ఆ షాప్ వరకే సార్. ఇప్పుడు డాక్యుమెంట్స్ కానీ ఏదన్నా కానీ ఉంది సరే, ఏదన్నా ఎక్కువ ఉన్నా వాళ్ళు పెద్దోళ్ళు, మా పెద్దోళ్ళు పలానా రోజు కూర్చుందామంటే కూర్చుని కోర్టు వరకు కోర్టులో జరుగుతూ ఉంది సార్. అట్లా కాదు కూర్చుని మాట్లాడదామన్నా వాళ్ళు టైం ఇచ్చినా సరే, మేము చెప్పమన్నా సరే కూర్చుని పరిష్కరించుకుంటాం. మీడియా ముఖంగానే, మీడియా ద్వారానే పరిష్కరించుకోవడానికి మేము సిద్ధం. మాతో ఉండే డాక్యుమెంట్స్ మేము చూపిస్తాం సార్, వాళ్ళతో ఉండే వాళ్ళు చూపిని దాన్ని దిద్దడానికి మోసం చేయడానికి ఇదేం మా చేతిలో కాదు, రికార్డు గవర్నమెంట్ ఉంటాయి, మేమేం చేయలేము. ఈ కాంప్లెక్స్ మున్సిపాలిటీ ప్లాన్ అప్రూవల్ ఉంది. ఇప్పుడు ఇది మీది కాదు స్థలము, నేను బంద్ చేస్తానంటే మరి మేము ఎనిమిది మంది రోడ్డు మీద పడతాము. మాకు కూడా గవర్నమెంట్ ఏదో ఒక రస్తా చూపిస్తే ఆ ఒకవేళ ఆయనదైతే ఆయన తీసుకొని మేము వద్దన్నాము. ఆయన రస్తా అయితే మేము ఇక్కడ కాకుండా కోర్టులో ఆయన గెలుస్తాడు, తీసుకుంటాడు. ఆ రోజైనా మేము తప్పును ఒప్పుకోవాలవుతుంది. అందుకే ఆయన రస్తా అయితే ఆయన డాక్యుమెంట్స్ చూపించి తీసుకోమను వాళ్ళ పెద్దల ద్వారా, మీ ద్వారా.
ఆయన దగ్గర కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఎప్పటి నుంచో దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇది ఈ గొడవ నడుస్తుంది అనేది ఆ, ఆయన దగ్గర పేపర్లు కూడా ఒకసారి మాకు చూపించున్నాడు.
సార్ సంతోషం సార్,
ఒక ఒక ప్రాపర్టీకి ఇద్దరి దగ్గర ప్రూఫ్స్ ఎలా ఉంటాయి?
సార్ సంతోషం సార్. మా దగ్గర ఏమున్నా మేము చూపిస్తాం, ఆయన దగ్గర ఏమున్నా ఆయన చూపిస్తాడు సార్.
ఒకే ప్రాపర్టీకి సంబంధించి ఇద్దరి డాక్యుమెంట్స్ ఎలా ఉంటాయి?
ఒకే ప్రాపర్టీ కాదు సార్, ఆయన ప్రాపర్టీ అది, మా ప్రాపర్టీ ఇది. కామన్ రస్తా ఒక వందేండ్ల నుంచి తిరిగిన పెద్దోళ్ళు ఉన్నారు. నాకు యాభై నాలుగేండ్లు, నాకన్నా మీద అంటే వయసు పైన ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకోమందాం. అంతెందుకు సార్, వాళ్ళ పెద్దోళ్ళు మా పెద్దోళ్ళు కూర్చుని డాక్యుమెంట్స్ ముందు పెట్టుకుని పరిష్కారం చేసేసుకుంటే దాంట్లో అంటూ మేము ఏమి దాపెట్టుకోవడానికి ఏమి ఉండదు కదా సార్. డాక్యుమెంట్స్ అందరు చదువుతారు, అందరు చూసిన తర్వాత తప్పుని తప్పు, నిజాన్ని నిజామనే అన్నప్పుడు మేము కూడా ఒప్పుకోవాలవుతుంది. మేము దానికంతా రెడీ సార్. కానీ అనవసరంగా కులం పేరు పెట్టి భయపడించినాం, కొట్టినామని చెప్పి మమ్మల్ని బజారులో అవమానపరచడం, నలుగురిలో మమ్మల్ని ఒక రౌడీలుగా చిత్రీకరించడం చాలా బాధాకరంగా ఉంది సార్. ఏదన్నా ఉంటే వాళ్ళు పెద్దోళ్ళు వచ్చి మమ్మల్ని పిలిస్తే మేము కూర్చుని ఇక్కడ మాట్లాడతాం. ఎవరిదోనా మీడియా ద్వారా కానీ, వాళ్ళ ద్వారా కానీ, ఒక లాయర్ ద్వారా కానీ, ఎవరి ద్వారా పరిష్కరించుకుందామన్నా కూడా మేము దానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఎందుకంటే మాతో ఉన్నా మేము చూపిస్తాం సార్. ఒకవేళ మాతో ఉన్నవి తప్పు అయితే మేము తల వంచుకుని ముందుకు పోయేస్తాం. మాతో ఉన్నవి తప్పు అయితే మేము తల వంచుకుని ఆయనకు నమస్కారం పెట్టి పోయేస్తాం సార్. లేదు ఆయన దగ్గర ఉన్న ఫాల్స్ అంటే మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.